ఇంకా ఫంక్షన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది, బర్త్డే ఫంక్షన్. ఇంకా నెక్స్ట్ డే అయితే రెడీ అయిపోతున్నారండి ఊరికి వెళ్ళడానికి. మా పూజ అయితే రెడీ అయిపోయింది, ఇంకా మా సారా అందరూ రెడీ అయిపోయారండి. ఇంకా వాళ్ళంతా రెడీ అయిపోయేసి ఇంకా హితమ్మ కూడా వెళ్తాను అని అడిగేసరికి సర్లే అని చెప్పేసి హితమ్మని కూడా రెడీ చేస్తున్నారు. ఇంతవరకు అయితే వాళ్ళ డాడీని అడగలేదండి వెళ్తానని చెప్పేసి, ఇప్పుడు అడుక్కుంటుంది నేను వెళ్తాను ఆ నెక్స్ట్ డేనే వచ్చేస్తాను అని చెప్పేసి అయితే ఎంత క్యూట్గా అడుక్కుందో. ఇంకా వాళ్ళ డాడీ ఏం చెప్పాడో ఏమో తెలియదు కానీ ఒక టెన్ మినిట్స్ అలా సైలెంట్ అయిపోయింది హితిక. ఇంకా వాళ్ళు వెళ్ళడం క్యాన్సిల్ అయిపోయిందండి. ఇంకా వాళ్ళైతే అంటే అన్నదమ్ములు ఇద్దరు కలిసి సినిమాకైతే వెళ్ళిపోయారనమాట వీళ్ళని వదిలేసి. ఇంకా వీళ్ళు ఒక్కరే వెళ్ళారు కదా, ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇలా కాయలైతే కోసుకొని తింటున్నామండి. ఇంకా ఆ రోజంతా ఇలా గడిచిపోయింది. ఇంకా మీకు తెలుసు కదా నాకు చెట్లు అంటే చాలా ఇష్టం అని చెప్పేసి, కాకపోతే నాకు ఇవి ఎంతసేపటికి అంటే ఎంత కాలానికి ఇవి పెరగకపోయేసరికి నాకు ఇంట్రెస్ట్ కొంచెం కాస్త పోయిందనమాట. ఇంకా వీటిని చూసి మా పూజ అయితే అంటే పాదులైతే మారుస్తుందండి, పెరుగుతాయి బాగా అని చెప్పేసి.